హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ పాదులో మనం మెంతికూర వేసాము, హార్వెస్ట్ చేసాము. అవి కింద ఏర్లు ఉంటాయి కదా, కొల్లకిచ్చేసి మళ్ళీ వాటర్ వేసాను. అది ఆ మొక్కకి ఎరువు కింద బాగా పనిచేస్తుంది. ఈలోపు ఆ కాకర విత్తనం అందులో పడి మొలిసింది ఒకటి. చక్కగా ఈ పడి మొలిసిన పాదు కాపు ఎక్కువ వస్తుంది. కాకర పాదు మనం వేయకుండా మొలిసింది కాబట్టి అందులో ఉంచేయచ్చు. ఏదన్నా కుండీలో పాదుల మధ్యలో మొలిస్తే దోసపాదు కానీ కాకరపాదు కానీ మంచిగా కాపు వస్తుంది. ప్రతిసారి మనకి గార్డెన్లో దోసపాదు నేను వేయకుండానే మనకి కాయలు వచ్చాయి చాలా. ఈసారి కూడా ఇంకొకటి ఉంది పాదు, ఇప్పుడు మొలిసింది చిన్నది. దాంట్లో నేను మళ్ళీ మన గార్డెన్లోవి విత్తనాలు తీసుకొచ్చి కర్రీ వండాక ఈరోజు మొత్తం వేసేసాను. మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి అందులో నాకు తెలిసి. అవి అయితే పాదులు వచ్చేస్తాయి మనకి. చూడండి కాకరపాదు ఎంత బాగుందో. ఈ పాదుకి కింద పాదు వల్ల ఏమీ దెబ్బ ఉండదు, ఎందుకంటే ఈ వేర్లు ఈ కాకరపాది అడుక్కెళ్ళవు కాబట్టి సరిపోతుంది దానికి బలం. ఆ పాదుని ఏం చేయదు, అది పెద్ద పాదు, అందుకని అలాగ ఉంచేస్తున్నా. ఆ పాదు కదిలిస్తే ఏదైనా సరే పాదు కదిలిస్తే మళ్ళీ రాదు. మొక్కలైతే మనం రీపాట్ చేసుకోవచ్చు, అందుకని అది అలాగే ఉంచాను ఫ్రెండ్స్. మనకి ఇంకా వేరే ఉన్నాయి కాకరపాదులు. లాస్ట్ టైంలో వేసవకాలంలో డ్యామేజ్ అయిపోయినాయి అనుకున్నాను, ఎక్కడో ఒకటి అలా మొలిసి చక్కగా ఇప్పుడైతే కాయలు వస్తున్నాయి. మొన్న దోసపాదు తీసేటప్పుడు దాంట్లో ఒక పాదు ఉంది ఎక్కడో, ఆ పాదు ఇప్పుడు అలాగే తాడు కట్టి ఉంచాము, చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఆ పాదు కూడా నేను వీడియో పెడతాను. ఇదైతే ఇలా ఉంచేస్తే మనకి పక్కన ఇక్కడ రాడ్లు ఉన్నాయి కదా పాకటానికి, మంచిగా దానికి బలం సరిపోతుంది. ఉంచేస్తున్నా. ఇలాగ ఏమన్నా పాదులు వస్తే అలాగే ఉంచేయండి, చక్కగా కాపు వస్తుంది. ఏదో ఒక మొక్కలో మొలుస్తూనే ఉంటాయి. మనం కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, పాదులు ఉంచేసుకుంటే మనకి బాగా వస్తాయి. అలా ఉంచాలి పాదుల్ని కదిలించకుండా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Kasimbi garden.